హంద్రీనీవా పూర్తి చేస్తాం, అన్ని చెరువులకు నీళ్లు ఇస్తాం, అన్ని పొలాలకు నీళ్లు ఇస్తాం. త్రాగునీరు సాగునీరు సమస్య శాశ్వతంగా పరిష్కారం చేస్తామని హామీ ఇస్తున్నా.
ఇప్పుడే వస్తానే పోయాను. హంద్రీ నీవా కాలువ మన నాయకుడు ఎన్టీ రామారావు గారు ప్రారంభించిన కాలువ శ్రీశైలం నుంచి 730 కిలోమీటర్లు పరమ సముద్రం మన నియోజకవర్గానికి వస్తుంది.
ఆ విమానాశ్రయాన్ని కట్టి ఇక్కడి నుంచి మీరు పండించే కూరగాయలు విదేశాలకు పంపించే విధంగా చేస్తాను. మీ కలలు సాకారం చేస్తా, అది పెద్ద కష్టం కాదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
వీలైనంత తొందరలో కుప్పంలో విమానాశ్రయం కూడా వస్తుంది. ఇక్కడి నుంచి మనం పండించిన కూరగాయలు ఎయిర్ కార్గో ద్వారా విదేశాలకు కూడా పంపించే ఏర్పాట్లు చేసే ఆలోచన చేస్తున్నాను. మనం కూడా ఎవరన్నా రావాలన్నా మనం వెళ్ళాలన్నా చిన్న చిన్న ఫ్లైట్లు కూడా వస్తున్నాయి. అవి కూడా వస్తే లాజిస్టిక్స్ పెరుగుతుంది. ఇటు బెంగళూరుకి, అమరావతికి, చెన్నైకి ఈ యొక్క ఫెసిలిటీ వస్తుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
ఒక నియోజకవర్గానికి ఒక అభివృద్ధి మండ పెడతాం. అన్ని రంగాల్ని అభివృద్ధి చేసి అన్ని కులాల్ని చేయాలంటే సమీక్ష చేసుకోవడానికి ఒక అభివృద్ధి మండలం పెట్టి దీనికి ఒక 1000 కోట్ల రూపాయలు డబ్బులు వెచ్చించి సంవత్సరం ఒక 200 కోట్లు ఇచ్చి మీ ఆదాయం ఎట్లా 3 రెట్లు పెంచాలో నేను కూడా సమయం కూడా పెట్టి నా మైండ్ కూడా మేధాశక్తిని పెంచి అవసరమైతే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా వాడి మీ రుణం తీర్చుకుంటానని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా.
మళ్ళీ కుప్పం ఏరియా డెవలప్మెంట్ అథారిటీ ఒకప్పుడు పెట్టాను, ఇప్పుడు మళ్ళీ కాడా పెడతాను. ఒక మంచి ఐఏఎస్ ఆఫీసర్ ఇక్కడనే పెడతాను. మీ సమస్యలన్నీ పరిష్కారం చేస్తాను. మీ ఆదాయాన్ని పెంచే మార్గం ఆలోచనలు ఇస్తా, అమలు చేసే బాధ్యత అప్పచెప్తారని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నా. అది కూడా ప్రారంభిస్తాను.
పరిశ్రమలు కావాలంటే పరిశ్రమలు తీసుకొస్తా, రోడ్లు కావాలంటే రోడ్లు వేస్తా. నేను ఒకటే చెప్తున్నా, డే వన్ మొన్నే మనం కొన్ని ఇండస్ట్రీస్ తెచ్చా, కానీ భవిష్యత్తులో మనం తెచ్చిన ఇండస్ట్రీస్ కూడా పోయాయి. మళ్ళీ శ్రద్ధ పెడతా, ఇక్కడుండే యువతకు ఉద్యోగాలు కల్పిస్తా. మీకు ఉద్యోగాలు ఇవ్వడమే కాదు, వర్క్ ఫ్రమ్ హోమ్ కూడా తీసుకొస్తా. మీ ఇంట్లో కూర్చొని ప్రపంచానికి అనుసంధానం చేస్తాను.
మళ్ళీ ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత నాది.
అందుకనే ఆలోచిస్తున్నాను, మన కుప్పానికి టెక్స్టైల్ కానీ, ఫుడ్ ప్రాసెసింగ్ కానీ, వివిధ రకాలైనటువంటి ఇండస్ట్రీస్ రావాలి. ఇక్కడి నుంచి మనం ప్రపంచంలో ఉండే కంపెనీలకు పనిచేసే విధంగా కూడా రావాలి. ఇవన్నీ కూడా ఏ విధంగా చేయాలో నేను ఆలోచిస్తున్నా.
నాలెడ్జ్ హబ్గా తయారు చేస్తాను. ఎన్ని కాలేజీలు రాగలిగితే అన్ని కాలేజీలు. ద్రవిడ యూనివర్సిటీ ఒక 4 భాషల యూనివర్సిటీ కాకుండా అక్కడ ఒక ఇంజనీరింగ్ కాలేజీ పెడతాం. ఒక ఇంజనీరింగ్ కాలేజీ పెట్టి జిల్లాలో ఉండే అన్ని డిగ్రీ కాలేజీలన్నీ దీనికి అనుసంధానం చేస్తాం. అంతేకాకుండా ఎన్ని క్వాలిటీ స్కూల్స్ రావాలంటే అన్ని తీసుకొస్తాం.
ద్రవిడ యూనివర్సిటీ ప్రక్షాళన చేయాల్సిన బాధ్యత ఉంది. ప్రక్షాళన చేస్తాను. ప్రక్షాళన చేసి ఒక మంచి యూనివర్సిటీగా తీర్చిదిద్దాను. మెడికల్ కాలేజ్ ఉంది, ఇంజనీరింగ్ కాలేజ్ ఉంది, మంచి స్కూల్స్ ఉన్నాయి. ఇంకా నేను ఒకటే ఆలోచిస్తున్నా, కుప్పాన్ని ఒక ఎడ్యుకేషన్ హబ్గా తయారు చేయాలని. మన పిల్లలు చదువుకోవడమే కాకుండా బయట పిల్లలు కూడా వచ్చి చదువుకుని ఒక ఆహ్లాదకరమైన ప్రదేశంగా ఈ కుప్పాన్ని తయారు చేస్తాం.
మీ సామాజిక భవనాలు అన్ని కమ్యూనిటీలు ఉన్నాయి. మనందరికీ భూములు ఇచ్చాం, డబ్బులు ఇచ్చాం, ఒక్కటి కూడా పూర్తి చేయలే. మాల, కొరబ, ముస్లిం, వాల్మీకి, బలిజ, గాండ్ల, రెడ్డి, వడ్డెర, ఒక్కలిగ, నాయి బ్రాహ్మిన్, విశ్వ బ్రాహ్మిన్, వైశ్య అందరికి ఇచ్చాం. వీళ్ళు పూర్తి చేయలేదు. వచ్చిన ఒక్క సంవత్సరంలో పూర్తి చేసే బాధ్యత తీసుకుంటాం. ఎన్ని పూర్తి
కుల క్షత్రియ భవనం 90% పూర్తయి మిగిలిపోయింది. కురుబ భవనం అసంపూర్తిగా ఉంది. బలిజ కులస్తులకు ఒక భవన నిర్మాణం ఇస్తే అది కూడా నిలిపేసే పరిస్థితికి వచ్చారు. వాల్మీకి భవనం పూర్తి అయింది, దీన్ని కూడా అభివృద్ధి చేయాలి. గాండ్ల కులస్తులకు ఇచ్చిన భవనం కూడా పూర్తి చేయాలి. ఎస్సీ కమ్యూనిటీ హాల్లో కొత్త కమ్యూనిటీ హాల్ కూడా నిర్మించాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ కూడా ఈ కమ్యూనిటీ హాల్స్ ఉంటే అక్కడ కమ్యూనిటీ ఫంక్షన్స్ పెట్టుకోవడమే కాకుండా వాళ్ళకు అవసరమైతే పెళ్లిళ్ళు ఇవన్నీ కూడా పెట్టుకోవడానికి ఉపయోగపడతాయి. ఆ తర్వాత అక్కడే సమావేశాలు పెట్టుకుని వాళ్ళ అభివృద్ధికి ఆలోచనలు చేసే కార్యక్రమానికి కూడా శ్రీకారం చుట్టే అవకాశం ఉంది.
ముస్లింల కోసం నిర్మించిన షాదీఖానా కూడా నిరుపయోగంగా ఉంది. వాళ్ళు కూడా షాదీఖానా కావాలని అడుగుతున్నారు. వాళ్ళదే కాకుండా వడ్డెర మొదలియార్లు కూడా ఇచ్చాం. అక్కడ కూడా బిల్డింగ్లన్నీ పూర్తి కాలేదు. ప్రతి ఒక్క కులస్తులకి ఇచ్చిన కమ్యూనిటీ బిల్డింగులకి ఆర్థిక సహాయం చేసి పూర్తి చేసే బాధ్యత నేను తీసుకుంటాను.
కుప్పాన్ని ఒక పర్యాటక ప్రాంతాల అభివృద్ధిగా ఆలయాలన్నీ కూడా రిపేర్ చేస్తాం. చర్చ్ కానీ ఇక్కడుండి మసీదు కానీ చేస్తాం. ఒక్కొక్క ఆలయానికి ఒక 5 లక్షల రూపాయలు డబ్బులు ఇస్తాం. మల్లప్ప కొండ, గుడి వంక, బేటరాయస్వామి కొండ, రాళ్లబదుగూరు కోదండరామస్వామి ఆలయం, రామకుప్పం సుబ్రహ్మణ్య స్వామి ఆలయం, కుప్పం మండలంలోని కనకనరసమ్మ ఆలయం, కంగుంది ఆలయాల్ని అదే మాదిరిగా ఆధ్యాత్మిక పర్యాటక కేంద్రాలుగా అభివృద్ధి చేస్తాం. తిరుపతి గంగమ్మ గుడి గోపురం రాత్తో కడతామని సిమెంట్తో కట్టేస్తున్నారు దుర్మార్గులు. మీరు కట్టకుండా ఆపేయండి. మళ్ళీ బ్రహ్మాండంగా గంగమ్మ గుడి గోపురం రాత్తో కట్టే బాధ్యత, మంచి శిల్పులు కట్టించే బాధ్యత బయట నుంచి ప్రతి ఒక్కరూ మన గంగమ్మ తల్లి దర్శనం కోసం వచ్చే పరిస్థితి తీసుకొస్తాం. ఒక పవిత్రమైన దేవాలయంగా తీర్చిదిద్దామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తాను.
తిరుపతి గంగమ్మ, మల్లప్ప కొండ, బేటరాయ స్వామి ఆలయం, కనకనాసనమ్మ ఆలయం, రాళ్ల బదుగూరులో ఉండే కోదండ రామాలయం, యామగానపల్లి ధర్మరాజుల ఆలయం, ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున అవసరమైతే డబ్బులు ఖర్చు పెట్టి అభివృద్ధి చేసే బాధ్యత నాది.